మాజీ సీఎం జగన్ కాన్వాయ్ గుద్దుకుని సింగయ్య అనే వ్యక్తి మృతి చెందాడు. దాంట్లో కూడా వైసీపీ నేతలు కారు గుద్దినంత మాత్రం చచ్చిపోతారా, రెడ్ బుక్ రాక్షస రాజ్యంలో మీరే చంపేశారు అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఓ పని చేయమనండి, కారుకు అడ్డు రమ్మని చచ్చిపోతారో చూసి చెప్తాను నేను. కారు గుద్దితే చచ్చిపోరా? ఎన్ని చూస్తున్నాం మనం. ఆ వైసీపీ నేతలు అడిగిన వాళ్ళు చెప్తున్నాను, ఎవరైనా కారుకు అడ్డు వచ్చి అలా సింగేలాగా తలకాయ పీకి మీదకి ఎక్కిచ్చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. వాళ్ళు మొదటి నుంచి కూడా మనస్సాక్షితో చంపుతారు. అదేంటంటే ఈ సుధాకర్ గారు అన్నాడు, మాస్కులు లేవన్న పాపానికి పిచ్చోడు పిచ్చోడు అని రోడ్ల మీద కుట్టించిన వైనం మనం చూసాం. కోడికత్తి సీను అప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కోడికత్తి సీను ఏమీ లేకుండానే జైల్లో 5 సంవత్సరాలు శిక్ష అనుభవించాడు. బయటకు రావడానికి 5 సంవత్సరాలు పట్టింది అతనికి. సొంత బాబాయ్ చచ్చిపోతే గొడ్డలతో నరికితే గుండెపోటు అన్న వ్యక్తి అతను. అతని ప్రాణానికి విలువ తెలియని వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటాం. సంవత్సరం అవగానే అతను 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసిన దోపిడీ మర్చిపోతుంది, ప్రజలు మర్చిపోతారని రోడ్డు ఎక్కుతున్నాడు సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి. అతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అతని ఇంటికి పంపించారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రజల కోసం రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉంది. అతను చేయలేని పనులన్నీ కూడా వాళ్ళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ ఇంటింటికి మరి తల్లికి వందనం అనేది ప్రతి ఇంటికి చదువుకుంటూ ఉపయోగపడుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఇచ్చిన 6 ప్యాక్లో భాగంగా చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. 10,000 కోట్ల రూపాయలని ఇవాళ దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు, 8,750 కోట్ల రూపాయలని పేద ప్రజల అకౌంట్లో ఒకే రోజు చేసిన ఘనత ఈ ప్రభుత్వాన్ని దక్కుద్ది, చంద్రబాబు నాయుడు గారు దక్కుద్ది, pawan kalyan గారు అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశయాలతో నరేంద్ర మోడీ సహకారంతో పూర్తిగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరి 1000 రూపాయలు పెన్షన్ పెంచితే 36,400 కోట్ల రూపాయలు సంవత్సరానికి బడ్డీని పడినా ఆ రోజు ఇచ్చిన పెన్షన్ కంటే ఎక్కువ పెన్షన్ మనం ఇస్తా 36,400 కోట్ల రూపాయలని వాళ్ళ సంక్షేమానికి ఖర్చు పెడుతోంది ఈ ప్రభుత్వం. ఇంకా సిగ్గు లేకుండా ఇంట్లో కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా కార్లతో తొక్కిచ్చిన ఎందుకమ్మా అతను ఫీలింగ్ చూడండి ఒకసారి. బరా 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 తప్పే ఉందని అంటే పీకిలు నరకడం తప్పు లేదనే మనిషి మన రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నది నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఎవరైనా అలాంటి డైలాగులు మాట్లాడినప్పుడు కొంచెం ఆలోచించి క్రూరత్వం చూడండి అతని మనసులో. మీరు టీవీ పెట్టి చూడండి, మనం మన కారులో వెళ్తున్నప్పుడు మన కారుకి ఏదైనా జరిగినప్పుడు మేమంటే దిగి వెళ్ళి వాళ్ళని హాస్పిటల్కి పంపిస్తాం. రోడ్డు మీద జరిగినప్పుడు జరుగుతాయి, నాయకులు వెళ్ళినప్పుడు జరుగుతాయి. ఇది కేవలం ఆయన కారు ఎక్కింది విజువల్తో సహా మీలాంటి మీడియా మిత్రులు చూపించింది దాన్ని వక్రీకరిస్తున్నారంటే వాళ్ళు గొడ్డలతో నరికిన కేసునే హార్ట్ అటాక్ అనే వ్యక్తులు ఈ సాక్షి మీడియాను జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు. కాబట్టి అది పెద్దగా మనం దాని గురించి నేను పెద్ద మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే ఏంటంటే అతను రోడ్డెక్కి మాట్లాడుతాడు, తప్పు చేసుకోవడం రోడ్డెక్కి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు.
అంటే ఆయనకి Z+ category భద్రత ఇవ్వలేదు, అలాగే వాళ్ళ ఇంటి మీదకి తాటికాయలు విసిరారు, భద్రతా లోపం అవుతుంది అని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు.
నేను 2019లో ఓడిపోయినమ్మా, నాకు చాలా కళ్ళుండి అసెంబ్లీ గేట్లోకి వెళ్ళి అసెంబ్లీ లోన్ కూర్చోవాలని నన్ను కూడా వెళ్ళనివ్వలేదు. అప్పుడు రాజ్యాంగం కొన్ని విధుల్ని నిధుల్ని కూడా ఇస్తుంది, రెండు ఉంటాయి, విధులు ఇస్తుంది.
రాజ్యాంగం కొన్ని రాసినప్పుడు దానికి అనుగుణంగా మనం వెళ్ళాలి, కానీ మనకు అనుగుణ రాజ్యాంగం మార్చరు. ఇప్పుడు నువ్వు ఓడిపోయిన తర్వాత 11 సీట్లు అంటే నీకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి, ఆ ప్రతిపక్ష హోదా నీకు రాదు కాబట్టి రాజ్యాంగం ప్రకారం నీకు జడ్ టైప్ సెక్యూరిటీ ఇచ్చారు కదా, ఇంకంతకు మించి ఏమిస్తారు? ఇది ఏమన్నా ముఖ్యమంత్రి ఏంటి ఇతనికి? అసలు అంతమంది జనానికి పర్మిషన్ ఇవ్వలేదు, ఏదన్నా జరిగితే ఇబ్బంది అని. నువ్వు ఎక్కడి నుంచి గుంటూరు నుంచే కిరాయికి డబ్బులు పట్టుకెళ్ళి జనాన్ని తీసుకెళ్ళి ఫోటోల్లో పేపర్ కోసం మొత్తం మారిపోయిందని చెప్పి ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి వల్ల 2 ప్రాణాలు కోల్పోయి ఒక్క మనిషి కేవలం బెట్టింగ్లో కోల్పోయిన డబ్బులు కోల్పోయిన వ్యక్తి కోసం వెళ్ళి 2 నిండు ప్రాణాలను బలికొనడంలో ఏమాత్రం సందేహం లేదు. దాని పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదని నేను చెప్తాను.
వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 2029లో గంగమ్మ జాతరలో వేటతలలు నరికినట్టు రప్పరప్ప నరుకుతామని చెప్పేసి అన్నారు కదా, దానికి ys jagan స్పందిస్తూ అది కేవలం సినిమా డైలాగులు ఇవి చెప్పడం కూడా తప్పేనా అని చెప్పేసి ఆయన ఆరోపించారు.
అదే
దాని మీద మీ రియాక్షన్ అండి?
స్టేట్ రౌడీ, అది సినిమా డైలాగ్లే. అంటే జగన్మోహన్ రెడ్డి స్టేట్ రౌడీయా? నేను అంటాను అలా అని తర్వాత చెప్తాను. నేను స్టేట్ రౌడీయా నేను అనలేదు, స్టేట్ రౌడీ సినిమా పేరు చెప్పాను అంటాను. అలా ఉంది అతను చెప్పేది. అతను ఒక పెద్ద స్టేట్ రౌడీ గోండా. అతను మనిషి ప్రాణాలని తృణప్రాయంగా తీసుకునే వ్యక్తి. అన్నీ అబద్ధాలే చెప్తాడు, ఏది నిజం చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల్లో ప్రజాప్రభుత్వాన్ని, ప్రజాభిప్రాయాన్ని కాపాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం అన్నీ వాళ్ళ అనుకున్న దానికంటే ఎక్కువ అభివృద్ధి చెందడాన్ని మళ్ళీ పర్మనెంట్గా వీళ్ళు ఉండిపోతారేమో అని వాళ్ళ ఆలోచనతో మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ ఎలాంటిది లేదు. ఎవరు పాపం చేస్తే వాళ్ళకి శిక్ష అనుభవించాలి. నేను సిద్ధాంతాన్ని నమ్ముతా, కర్మ సిద్ధాంతాన్ని నమ్మాలి. కర్మ ఎవరిని వదలతో. ఇవాళ వైసీపీ నాయకులు చేసిన కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు తప్ప ఇది రెడ్ బుక్ సిద్ధాంతం కాదు, ఆడి బొంద ఆడి పచ్చ సిద్ధాంతం కూడా కాదు. ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళందరూ జైలుకి వెళ్ళాలి, వాళ్ళే సెంట్రల్ జైల్లో ఉంటారు, వీళ్ళు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి దాని గురించి పెద్దగా మనం మాట్లాడుకుని జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతున్నారు జనం. వాళ్ళు మర్చిపోతున్నారు కాబట్టి ఇలాంటివి చేస్తాడు. గుంటూరు నుంచి జనాన్ని తీసుకెళ్ళాడు పల్నాడు. కావాలంటే కాన్వాయ్లు ఉన్నాయి, గుంటూరులో ఉన్న కాన్వాయ్లు చూడండి. ఇతను మీటింగ్ ఎక్కడ, అతను ఎక్కడికి చేస్తాడు చెప్పండి. కాబట్టి ఇదంతా అతని వల్లే జరిగింది కాబట్టి దాన్ని పూర్తి బాధ్యత అతను తీసుకోవాలి. కాదనంటే మనం ఏం చేస్తాం? ఇప్పుడు కారు కింద తలకాయ పెట్టి చూడమనండి వైసీపీ నాయకుల్ని, ఒకసారి వాళ్ళ ప్రాణాలు ఉంటాయి పోతాయో అప్పుడు నాకు తెలియదు. నేను ప్రాక్టికల్ ఎప్పుడు కారు కింద తలకాయ పెట్టలేదు. అది వైసీపీ వాళ్ళు అడిగి తెలుసుకోండి ఒకసారి.